హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియోలో మనం దేనికోసం మాట్లాడుకోబోతున్నాం అంటే డేటా బేసెస్ సైడు అసలు జాబ్స్ ఎలా ఉంటాయి, మనం ఎక్కడెక్కడికి వెళ్ళొచ్చు, మన జాబ్ రోడ్ మ్యాప్ ఎలా ఉంటుంది అనే విషయాల కోసం అయితే మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ అయితే చేసుకుందాం అనమాట. సో ఇంకేమాత్రం ఆలోచన చేయొద్దు. సో డేటాబేసెస్ అంటే మీకు తెలుసు కదా, Databases are the storing objects అనమాట. Storing objects or structure data, unstructured data, media files, ఇలా what ever maybe దేన్నైనా మనం డేటాలో స్టోర్ చేసుకోవచ్చు డేటాబేసెస్లో. కానీ ఏ ఫార్మేట్లో చేసుకుంటాం, అసలు జాబ్స్ ఎలా ఉంటాయి, అసలు రోడ్ మ్యాప్ ఏంటి అనే విషయాల గురించి మీకు తెలుసుకోవాలని ఉందా? సో ఇంకేమాత్రం స్కిప్ చేయొద్దు, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు myself Teja ఒకటి, జస్ట్ ప్లే రైట్. మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డేటాబేసెస్ ఉన్నాయి, right? Relation database, non relation databases అనేవి కొన్ని ఉన్నాయి. సో రిలేషన్ డేటాబేస్కి నాన్ రిలేషన్ డేటాబేస్కి తేడా ఏంటంటే కొన్ని డిఫరెన్స్ ఉన్నాయి. మనం డిఫరెన్స్ తెలుసుకోవడం కాదు ముఖ్యం, మనకి అసలు డేటాబేసెస్ ఏం చేస్తున్నాయని చెప్పడం ముఖ్యం కదా. సో ఇక్కడ ఎస్క్యూఎల్, ఒరాకిల్ అనేవి రెండు డేటాబేసెస్ ఉన్నాయి. మేజర్ థింగ్ ఈ రెండింటిని యూజ్ చేస్తారు అని చెప్పి చాలా వీడియోస్లో అయితే మనం మాట్లాడుకున్నాం. సో ఈ డేటాబేసెస్లో ఆన్ టాప్ ఆఫ్ టేబుల్స్కి కొన్ని వ్యూస్ అనేది రాస్తూ ఉంటాం కదా. ఆ వ్యూస్ రాసేటప్పుడు మనకి మేజర్ థింగ్గా డైరెక్ట్గా టేబుల్ మీద పెడితే కొన్నిసార్లు హ్యాకర్స్ చేసేవాళ్ళు, హ్యాక్ చేసేవాళ్ళు డైరెక్ట్గా టేబుల్ని హ్యాక్ చేస్తే టేబుల్లో ఉన్న మొత్తం ఇన్ఫర్మేషన్ వాళ్ళకి క్యాచ్ అయిపోతుంది. అలా అని వ్యూస్ని హ్యాక్ చేయలేరంటే వ్యూస్ని మ్యాక్సిమం అయితే హ్యాక్ చేయలేరు, ఎందుకంటే దాంట్లో ఏం లాజిక్ ఉండదు క్యాప్ చేయడానికి. సో దాంట్లో వచ్చే ఇన్ఫర్మేషన్ కూడా చాలా లిమిటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఓకే, సో అది డేటాబేసెస్లో. సో దీని జాబ్స్ ఎక్కడ వస్తాయంటే డేటా అనాలిసిస్లో వస్తుంది, డేటా సైన్స్లో వస్తుంది. మనం డిఏ టెక్నాలజీస్ చూసుకున్న ప్రతిదానికి ఎస్క్యూఎల్ కావాలి కదా, దానికి కొంత క్వారీ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది అనమాట. సో మరి ఎందుకు ఇంత స్పెషల్గా దీనికోసం చెప్తున్నానంటే, యాజ్ ఏ ఫ్రెషర్గా మీరు ఉంటే డీబీ సైడ్ కాదు, డీబీ సైడ్కి ఎప్పుడైనా వెళ్ళచ్చు. డీబీని కరెక్ట్గా కూర్చుని నేర్చుకుంటే నేను చెప్తున్నాను త్రీ మంత్స్లో త్రీ మంత్స్లో within data tables, views, constraints, synonyms, అసలు లాజిక్ ఏంటి, అసలు ఇండెక్సెస్ అంటే ఏంటి, ప్యాకేజెస్ అంటే ఏంటి, దాన్ని డేటాని ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి, ఒక డీబీ నుంచి ఇంకో డీబీకి ఎలా పుష్ చేయాలి, అసలు డేటా స్ట్రింగ్స్ ఏంటి, అవన్నీ కూడా నేను త్రీ మంత్స్లో మీకు నేర్పిస్తాను. ఓకే, అది కాదు మేజర్ థింగ్. మనం ఏదైనా ఒక ఫ్రెషర్గా కానీ వెళ్ళాలి అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కెరీర్ని డీబీ సైడ్ సెట్ చేసుకోకూడదు. ఎందుకు డీబీ సైడ్ సెట్ చేసుకోకూడదు అంటే డేటాబేసెస్ని ఎవరైనా ఈజీగా నేర్చుకోగలుగుతారు. అంటే వాళ్ళు జాబ్ చేస్తున్న వాళ్ళు వాళ్ళకన్నా మనం తోపా అంటే కాదు. ఈ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్సే, ఫ్రెషర్ ఫ్రెషరే కాదో చెప్ప. కానీ మీరు డేటాబేసెస్ వైపు వెళ్ళారనుకో, ఇంకెప్పటికీ మీరు ఫ్రంట్ ఎండ్ వైపు, బ్యాక్ ఎండ్ వైపు, స్క్రీన్స్ వైపు, ఈ coding వైపు రావడానికి అసలు ఛాన్సే లేదు. ఎందుకంటే అది పూర్తిగా వేరే ట్రాక్, ఇది పూర్తిగా వేరే ట్రాక్. ఆ ట్రాక్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ ట్రాక్ రావాలన్నా మీరు రాలేదు. కానీ ఈ ట్రాక్ వెళ్ళి ఈ ట్రాక్ అంటే అది ఫ్రంట్ ఎండ్ కానీ బ్యాక్ ఎండ్ కానీ వెళ్ళిపోయి అక్కడ అంతా నేర్చేసుకుని ఈ డేటాబేస్ నేర్చుకుంటే ఏమవుతుందంటే ఇది అడిషనల్ అడ్వాంటేజ్ అవుతుంది. కానీ ఈ డేటాబేస్ వైపు వెళ్ళి ఇవి నేర్చుకుంటే ఉన్నది మర్చిపోతాం. ఎందుకు చెప్తున్నానంటే ఇందులో ఈ ఫ్రంట్ ఎండ్లోకి డేటా వచ్చేది డేటాబేసెస్ నుంచి, రైట్? సో ఆ డేటాబేస్ ఎక్కడి నుంచి వస్తుంది, దీన్ని ఎక్కడి నుంచి ఎక్కడికి అప్లై చేయాలి అనేది ఆల్రెడీ మనకు తెలుస్తుంది. సో నేను ఈ ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే యాజ్ ఎ ఫ్రెషర్గా వెళ్ళాలనుకున్నప్పుడు ఫ్రంట్ ఎండ్ వైపు వెళ్ళడానికి ట్రై చేయండి. ఇప్పుడు మీ career three years, four years, five years career అయిపోయిన తర్వాత ఏదో నాకు ఒకసారి డేటాబేసెస్ వైపు వెళ్ళాలంటే త్రీ మంత్స్ గట్టి కూర్చుంటే మీరు డేటాబేసెస్ వైపు షిఫ్ట్ అయిపోతారు. డెఫినెట్లీ డ్యామ్ షూర్, నిజం, డేటాబేస్ వైపు షిఫ్ట్ అయిపోతారు ఏమాత్రం మీరు ఇబ్బంది పడకుండా. సో మీరు ఏంటంటే డేటాబేసెస్లో వెళ్ళాలంటే వెళ్ళండి, కాదని చెప్పను. కానీ ఫస్ట్ మీ కెరీర్ని ఫ్రంట్ ఎండ్ వైపు కానీ బ్యాక్ ఎండ్ వైపు కానీ వెళ్ళి దాని తర్వాత డేటాబేసెస్ వైపు వెళ్తే మీకు మంచిగా కెరీర్ ఉంటుందని నా అభిప్రాయం. సో ఇంకేమాత్రం లేట్ చేయొద్దు. ఒకవేళ డీబీ సైడ్ ఉంటే మీరు దీనికి వచ్చి అంటే దానికి వెళ్ళడం తప్పు అని చెప్పను, దానికి వెళ్తే ఇంకెప్పటికీ ఇటువైపు రాలేరు. ఒకవేళ ఇటువైపు ఉంటే ఎప్పటికైనా ఇటు వెళ్ళొచ్చు అనేది నా ఉద్దేశం అనమాట. ఇటు అటు అంటే ఇటు డేటాబేస్ ఉంది, ఇటు ఫ్రంట్ ఎండ్ టెక్నాలజీస్ ఉన్నాయి, అంతే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామంది డేటాబేసెస్ మీద వర్క్ చేసేవారు ఉన్నారు. ఈవెన్ దో ఫ్రంట్ ఎండ్లో ఏదైతే లాజిక్లు చేస్తామో అవే లాజిక్లు డీబీ సైడ్ కూడా చేసి డేటాని ఫిక్స్ చేయగలిగే క్యాపబిలిటీ ఉన్న చాలామంది గ్రేట్ డేటా అనాలిసిస్టులు ఉన్నారు. వాళ్ళందరినీ నేనేం అనట్లేదు, మీలాంటి వాళ్ళు ఉంటే మాకు ఇంకా నేర్చుకోవడానికి బాగుంటుంది. కానీ నేను నా అభిప్రాయం అయితే మీకు అందరికీ చెప్తున్నాను, డేటాబేసెస్ వైపు వెళ్ళడం కాకుండా ఇలా ఫ్రంట్ ఎండ్ వైపు వెళ్ళి డేటాబేస్ రావడం అనేది అభిప్రాయం. ఒకవేళ నా వీడియోని ఇంకెవరైనా సీనియర్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే సో మీ అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఎంతోమందికి ఉపయోగపడుతుంది మీ కామెంట్స్, మన కామెంట్స్ అందరూ చదువుతున్నారు. సో మంచిగా ఇద్దాం, మంచిగా కామెంట్స్ చేద్దాం. ఇటువంటి అప్డేట్స్తో మళ్ళీ ముందుగా వస్తున్నాను. Until then, signing off, TEJABHAI.